PraiseTheLord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సీనియర్ జర్నలిస్టుగా చెప్పుకునే ప్రియా చౌదరి గారికి ఈ వీడియో అంకితం. ప్రియా చౌదరి గారు స్త్రీలను ఉద్ధరిస్తామని అంటున్నారు కదా, క్రైస్తవులు పరిశుద్ధంగా భావించే మేరీ మాతని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా, ఆ సమయంలో ఏమైందండి మీ గొంతు? మణిపూర్లో మహిళలను నగ్నంగా నడి రోడ్లో ఊరేగిస్తున్నారు కదా, ఆ సమయంలో ఏం చేశారండి మీరు? చాలామంది అంటున్నారు వారు క్రైస్తవులు కాదు, అది రెండు తెగల మధ్య గొడవ అని. ఇక్కడ విషయం వారు క్రైస్తవులా, హిందువులా, ముస్లింలా అని కాదు, వారు ఆడవారే కదా, వారిది కూడా జీవితమే కదా. పొద్దున్న వికసిస్తే మధ్యాహ్నానికి రాలిపోయే పూల కోసం మీరు ఇంత రాద్ధాంతం చేస్తున్నారే. ఎంతోమంది ఆడపిల్లలను వయసుతో సంబంధం లేకుండా పాడు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి వారు ఆడపిల్లలు కాదా? వారి జీవితం కాదా? వారి విషయంలో ఎందుకని మీరు స్పందించట్లేదు? దీనిని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే, మీరు కేవలం ఒక వర్గానికి సపోర్ట్ చేస్తున్నారు కానీ క్రైస్తవులకి, హిందువులకి, ముస్లింలకి ఇలాగ అందరికీ చేస్తున్నానని ఎందుకని చెప్పుకుంటున్నారు? కేవలం నేను ఒక వర్గానికి మాత్రమే సపోర్ట్ చేస్తానని చెప్పుకోవచ్చు కదా. పేరు ఒకటి చెప్పుకొని చేసే పని ఒకటి చేస్తే ఎలాగండి? చదువుకున్నవారు కదా, ఆ మాత్రం తెలియదా మీకు? ప్రియా చౌదరి గారు, షాలెం రాజు గారి గురించి మీకు ఏం తెలుసని మాట్లాడుతున్నారు? సమాజంలో ఒక గౌరవనీయమైన వ్యక్తి ఆయన, చదువుకొని ఉన్నారు కదా. మరి మీకు ఎవరిని ఎలా సంబోధించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అని తెలియదా? మీ చదువు మీకు నేర్పించలేదా? మీకు జ్ఞానం ఉంది కదా, చాలా జ్ఞానం ఉంది కదా, ఆ జ్ఞానంతో ఎవరితో ఎలా మాట్లాడాలని తెలియదా? ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పూర్తిగా దాని గురించి తెలుసుకొని మాట్లాడాలి కదా ఒక జర్నలిస్ట్గా. మరి ఈ సమయంలో మీరు ఏం చేస్తున్నారు? ఒక నిమిషం మీడియాని పట్టుకొని ఇలానా మీరు మాట్లాడేది? ఎంతమంది ఈ వీడియో నుంచి మాట్లాడారో వారి మాటలన్నీ విన్నారు కదా. సరే, స్టార్టింగ్లో తెలియక తప్పు చేసావు అనుకుంటే ఇన్ని వీడియోలు విన్నాక కూడా నీకు ఇంకా జ్ఞానం రాలేదంటే నీ చదువు నీకేం నేర్పిస్తుందో, నీకు ఎంత మాత్రపు జ్ఞానం ఉందో మాకు అర్థమవుతుంది. నీ జ్ఞానము మత విద్వేషాలు కలిగించమన్నా నీకు నేర్పించింది? అవసరం లేని విషయాలకు రాద్ధాంతం చేయమన్నా నీ జ్ఞానం నీకు నేర్పించింది? చాలా మాటలు మాట్లాడారు, మీ మాటలన్నీ వెనక్కి తీసుకోవాలి. షాలెం రాజు గారికి క్షమాపణ చెప్పాలి. సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయండి, వాటి మీద పోరాడండి అనని మాటలు అన్నారని వక్రీకరించి కొంతమంది మతోన్మాదులు చేస్తున్న కుట్రలను గ్రహించకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడవద్దు. గతంలో మీరు కొన్ని సమస్యలు చాలా బాగా మాట్లాడారు, దాన్ని బట్టి మీ మీద గౌరవం ఉండేది. కానీ ఇప్పుడు మీరు చేస్తున్న దాన్ని చూస్తుంటే ఆ ఉన్న కొంచెం గౌరవం కూడా మా క్రైస్తవ స్త్రీలలో మీకున్న గౌరవం పోగొట్టుకున్నారు. మీరు నిజంగా ఒక జర్నలిస్ట్ అయితే దీనిని స్పందించి దీనిని బట్టి మాట్లాడతారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకే అంకితం.